నమస్తే, నేను Advocate Shiva Krishna. ఈరోజు మన ముందున్నటువంటి టాపిక్ Defamation, పరువు నష్టం. పరువు నష్టం దావా అనేది ఎప్పుడు వేయాలి, అసలు పరువు నష్టం అంటే ఏంటి అని ఈరోజు తెలుసుకుందాం. పరువు నష్టం అంటే ఎవరైనా వ్యక్తి మీ యొక్క గౌరవాన్ని భంగం కలిగే విధంగా మిమ్మల్ని Defamation అంటే డిఫేమ్ చేసుకుంటూ ప్రింటెడ్గా కానీ, అంటే పాంప్లెంట్స్ విధానంగా కానీ, న్యూస్ పేపర్లలో ప్రింట్ చేయడం కానీ, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ ఈ విధంగా వాల్ పోస్టర్లు వేసుకుంటూ మీ పరువుకి భంగం కలిగించాలనేటువంటి ఇంటెన్షనల్గా, మీకు పరువుకి భంగం కలుగుతుంది అనేటువంటి ఇంటెన్షన్, మోటివ్ అనేది అతని దగ్గర ఉండాలి. ఆ ఇంటెన్షన్తోని అతని యాక్టివిటీ అంతా జరిగి ఉండాలి. జరిగి కనుక ఉన్నట్లయితే మీరు పరువు నష్టం దావా అనేది కోర్టులో వేసుకోవడానికి వస్తుంది. అయితే ఈ పరువు నష్టం అనేది <clears throat> మనకి ఏ విధంగా జరిగింది, ఎంత మనం లాస్ అయినాము, దానివల్ల మనం మెంటల్ ఈగోని కనుక పొందినట్లయితే దానికి సంబంధించినటువంటిది, మనం హాస్పిటలైజ్ అయ్యి వాళ్ళు చేసినటువంటి పరువు నష్టం వల్ల మనం హాస్పిటల్ అయితే హాస్పిటల్కి సంబంధించినటువంటి బిల్లులు కావచ్చు, మనం ఫైనాన్షియల్గా లాస్ అయినాం అనుకోండి, ఫైనాన్షియల్గా ఎంత లాస్ అయినాము ఏంది అనే దాని గురించి కూడా మనం క్లియర్గా మెన్షన్ చేయాలి. వీటన్నిటికీ సంబంధించి ఎవిడెన్స్లు మన దగ్గర ఉన్నట్లయితే ఈ ఎవిడెన్స్లన్నీ తీసుకుని మనము కోర్టులో కానీ, అంటే 2 టైప్స్ ఆఫ్ కేసెస్ ఉంటాయి. ఒకటి క్రిమినల్ కేసు పెట్టుకోవచ్చు, రెండోది సివిల్ కేసు కూడా పెట్టుకోవచ్చు. సివిల్ కేసు కనుక మీరు పెట్టినట్లయితే ఈ సివిల్ కేసులో నుంచి మీరు ఎవిడెన్స్లన్నీ కోర్టులో సబ్మిట్ చేస్తే ఆ ఎవిడెన్స్లన్నింటినీ చూసి మీరు ఏ విధంగా నష్టపోయారు అనే దాన్ని బట్టి కోర్టు మీకు కాంపన్సేషన్ అనేది ఇస్తుంది. ఇవన్నీ క్లియర్గా ఉన్నప్పుడు మాత్రమే Defamation అనేది అలో అవుతుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, ఫ్యామిలీలో ఒక నలుగురు కలిసి కొట్లాడుకుంటారు, వాళ్ళు వచ్చి Defamation వేద్దాం అనుకుంటారు. లేదంటే నలుగురు ఫ్రెండ్స్ గొడవ అవుతుంది, సో వాళ్ళు కూడా వచ్చి కక్ష సాధింపు చర్య కోసం అని చెప్పేసి Defamation వేద్దామని అనుకుంటారు. సో ఇలాంటి సందర్భాలలో అయితే మీకు Defamation అనేది వర్తించదు. Thank you. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.